మేజర్ గా శని మీ నాన్నని ఇబ్బంది పెడుతున్నా అంతర్దశలో శుక్రుడు మీకు ఆ శుక్రుడు మన కృష్ణే కదా మనకి మంచి చేయాలని చూస్తున్నాడు కదా శుక్రుడి మిత్ర గ్రహం బుధుడు ఆ బుధుడు మూడో స్థానంలో ఎంటర్ అయ్యి సకల శుభాలు కలిగించాలని చూస్తున్నాడు అత్తయ్య రాబోయే ఘడియల్లో మన ఇంటి ఆనందం వెళ్లి విధిస్తుందంటే నమ్ము ఎవరో అడుకోడానికి వచ్చినట్టున్నాడు తర్వాత రమ్మని చెప్పవే అమ్మా ఎమ్మెల్యే పుచ్చప్పనమ్మా ఎమ్మెల్యే పుచ్చప్పవా మీరు మా ఇంటికి ఏసీపీ కృష్ణ క్లోజ్ ఫ్రెండ్ అమ్మా నైట్ టైం నాకు ఫోన్ చేసి మీ గురించి ఏసీపీ చాలా బాధపడ్డాడు శైలు ఫ్యామిలీకి ఫాదర్ దూరం ఎంతో ఫీల్ అవుతున్నారు మనం ఆ ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలని చెప్పాడు అంతే మార్నింగ్ బయలుదేరాను బ్రష్ కూడా చేయకుండా మా కుటుంబానికి మీరేం చేయగలరయ్యా మా ఏడుపు ఏదో మేము ఏడుస్తున్నాం గాని మీరు వెళ్ళి రండి అలా పంపించేస్తావేంటత్తయ్యా వచ్చింది ఎవరు అనుకుంటున్నావు బుధుడు మనకి హెల్ప్ చేయడానికి వస్తాడని చెప్పాను కదా అరే బాగుండు తీసుకోనా చెప్పు అరే ఏంటమ్మా కళ్ళు పోతాయమ్మా పెద్ద ఉండమ్మా మీరు చెప్పులు తొడగడం ఏంటి అమ్మా నేను ఇంటికి ఫాదర్ స్థానంలో వచ్చా నేను మీకోసం ఏమైనా చేయగలను చెప్పడానికి సింబాలిక్ గా ఈ చెప్పుల దుకాణం పెట్టుకున్నానమ్మా దయచేసి నన్ను డిస్టర్బ్ చేయద్దమ్మా నీ కాల కూడా చెప్పులు తిరుగుతా ఒరే ఫిష్ ఆ పిల్లలకి చెప్పులేపించరా నువ్వేంటో బుట్ట పట్టుకుని ఎగ్జిబిషన్ లోపల పెట్టండి కొంచెం కాలు కింద పెట్టమ్మా అలా బలవంతంగా నెట్టేస్తావేంట్రా కాలు ఇరిగిపోయిందిరా వేరే చెతలు ఉన్నాయి కదా ఇంకా మంచిదా లే మరి కాలి అమ్మా అమ్మ కాలి అమ్మా వేసుకోమా అమ్మా అన్నా

రాజా ఇవాళ రేపు మెడికల్ సీట్లు చాలా కాస్ట్లీ ఈ పెన్ డ్రైవ్ అంత చీప్ గా కనపడుతుంది నీకు రాజా లాగేద్దామనే రాజా బటర్ఫ్లై ఎఫెక్ట్ అప్లై చేస్తున్నారు కదా చేయండి వాళ్ళని హ్యాపీ చేస్తే ఇది ఇచ్చేస్తానే కదా మీ ఆలోచన కంటిన్యూ కంటిన్యూ అదా ఏ పని కాదు రాజా నీ వల్ల వాళ్ళ ఫ్యామిలీ చాలా సఫర్ అయింది మళ్ళీ వాళ్ళ మొహంలో ఆనందం కనపడితే అప్పుడు ఇది చేస్తాను కరెక్టే రాజా కానీ ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది రాజా అప్పుడు ఇది యూట్యూబ్ లో అప్లోడ్ చేద్దాం వ్యూ కౌంట్ పెరిగితే ఎక్కువ డబ్బులు వస్తాయి ఎక్కువ డబ్బులు వస్తే అప్పుడు సీట్ కొందాం ఏం చెప్పినా ఎప్పుడో యూట్యూబ్ లో పెడదాం కోట్ల మంది చూస్తారు అదే ఏమన్నా పవన్ కళ్యాణ్ టేజర్ అనుకున్నావా మహేష్ బాబు ట్రైలర్ అనుకున్నావా అల్లు అర్జున్ కొత్త సినిమా ఫస్ట్ లుక్ అనుకున్నావా నా దరిద్రం మొక్కురా బయటకు వచ్చే నాశనం అయిపోతాను రా రాజా ఆ తెప్పలేదో మేమే పడతాం ఈ కుర్చీ ఏం సార్ మెడికల్ సీటు ఆల్రెడీ అయిపోయినాయిగా అందుకే ఇది కదా కంఫర్ట్ గా ఉండదు అయినా పాప అడ్జస్ట్ అవుతుంది కుర్చీ క్లాస్ లో వేసి కూర్చోబెట్టండి పాపకు పాఠాలు చెప్పండి సార్ మేనేజ్మెంట్ కోటల్లో సీట్ల రేట్ల గురించి తెలుసు బొగ్గు ఈ లక్ష్మీదేవిని చదువుల తల్లి సరస్వతిని మీ చేతిలో పెడుతున్నాం మెడిసిన్ పూర్తి చేయించి మెడలో గోల్డ్ మెడలో వేసి పంపించండి అలా గోల్డ్ మెడల్ రాకపోతే కొంటాంరా సార్ సీట్ ఎక్కి వన్నాం బంగారకు సార్ ఏంటమ్మా చాలా థ్యాంక్స్ అండి ఏంటమ్మా ఇది చిన్న పిల్లలాగేడుస్తున్నావు మా నాన్న చేయాలనుకున్న పని మీరు చేశారు చాలా థ్యాంక్స్ అరే సీట్ నేను పిట్టే థ్యాంక్స్ వాడికి చెప్తుంది చూడు బాగా చదివి డాక్టర్ అవ్వు అదిగో సీట్ ఇప్పించినందుకు ఆయనకి ఫ్యూచర్ లో హార్ట్ అటాక్ బీపీ షుగర్ వస్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి ఏంటి దీని ట్రీట్మెంట్ కోసం నేను జబ్బులు తెచ్చుకోవాలా అరే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తారంటుంది కదా కనీసం మీ బాడీకి పోస్ట్ మార్టం అని చెప్పి క్లాస్ టైం ఏంది గో ఆల్ ది బెస్ట్ థాంక్స్ అండి ఏం చేయాలి ఇంత చిన్న విషయానికి అంత ఎమోషనల్ అయిపోతున్నారు మీకు ఇది చిన్న విషయమే కావచ్చు కానీ మా జీవితానికి ఇదే పెద్ద విషయం బాబు మంచి మూడ్ లో ఉన్నాడు ఒక సూపర్ పార్టీ ఇచ్చి మంచి పెగ్గేసి పెన్ డ్రైవ్ లాగేసుకుందాం బాబు బంగారం వన్ మినిట్ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన తర్వాత నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది రాజా అవునా మా ఇంత మంచి కార్యక్రమం చేపించినందుకు మన పర్సనల్ దాబాలా సాయంత్రం దావ తీసుకున్నానం స్వీకరించు రాజా నమస్కారం రాజా ఈ ప్రోటోకాల్ మాత్రం బాగా చేస్తాం ఇది మాత్రం ఇవ్వవు మీరు ఏదో ఇవ్వడానికి తెచ్చినట్టున్నారు లాస్ట్ టైం పళ్ళు చెప్పులు తెచ్చా సాటిస్ఫై కాల అందుకే ఇల్లంతా ఎలక్ట్రిక్ సామాన్ తో దించి హలో స్కూల్ పిల్లలు కాలేజీ పాపలు వంటింటి పిండి రావాలి ఆప్తులు వచ్చారు బంగారు కుటుంబానికి ఇవ్వండి రా బహుమతులు డాక్టర్ పాపకు ఆపిల్ ల్యాప్టాప్ ఇచ్చాయి సూపర్ రెండో అమ్మాయికి ట్యాప్ మేకప్ కిట్ ఇచ్చాయి ఫస్ట్ మూడో పాపకి డిజైనర్ డ్రెస్ ఇచ్చాయి ఓ అబ్బా ఐఫోన్ సిక్స్ ఎస్ లేటెస్ట్ పింక్ కలర్ లేడీస్ తీసుకోండి ఇది నాకెందుకండి బామ్మగారు మీరు వయసులో ఉన్నప్పుడు వాట్సప్ వాడలేదు చేయండి ఎంజాయ్ చేయండి రాజామే బాబా ఆనందమే నా ఆనందం నా ఆనందం ఏంటో బాబు తెలుసు నేనంత ఆనందంగా లేనే ఎందుకు లేవు నిన్న కాలేజీ సీటు ఈ రోజు ఇల్లంతా సామాన్తో దింపేశా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇంతకంటే ఏం కావాలి రాజా బామ్మగారు మన మీ మనసు ఏదో కోరిక ఉందని చెప్పారు కదా అదేంటి చెప్పండి తీర్చేస్తారు మామ గారు మీకేం కావాలో చెప్పండి చెప్పండి అమ్మా మీ కోరికలు తీరుస్తాం కదా ఇల్లు చాలా పాతదైపోయింది పెగ్గులన్నీ రాలి పెగ్గులేపిద్దాం పెగ్గులేపిద్దాం దూలాలన్నీ విరిగి ఆ విరిగిపోయి కొత్త ఏపిద్దాం అమ్మా ఎంత ఒక్కర్లేదు అమ్మా ఓ 30 కోట్లు ఖర్చు పెట్టి లేటెస్ట్ ఫ్యాషన్ గా కట్టించే వరకు 10 తరాలకి మాకు పనికొస్తుందా అబ్బా చేసేమ్మా అరే ఆగా నువ్వు తలుచుకుంటా ఏంట్రా తలుచుకునేది అరే పేద వృద్ధ నారి కావాలంటే ఇంత పొప్పు అడగాలి ఇంత పులిహారం అడగాలి ఒక నేత చీర అడగాలి ముప్పై కోట్లు ఏంటరా నా ఇల్లే మూడు కోట్లు లేదురా ఏమారి మానవత్వం ఉందా ఎక్కించు రాజా యూట్యూబ్ లో ఎక్కించే రాజా బామ్మా మనకు ఫ్యాంటసీ లేదు కానీ వీళ్ళ నాన్నగారు మీ బంధువులు అందరికి నచ్చేలా కోరిక చెప్పండి అదే మా చిన్నమ్మాయికి ఎప్పటి నుంచో ఓనీలు ఫంక్షన్ చెయ్యాలి మామగారు ఇది కదా కోరికంటే అరేయ్ అట్టలి ఆ ఐదు పొట్టు చీరలు సరేనా కేటరింగు బొద్దుపత్తి పూలు మామిడి తోరణాలు దీంతో ఫినిష్ చేయడమే అంత సింపుల్ గా ఒప్పుకుంటాను నీ కూతురు ఓనీల ఫంక్షన్ ఎంత గ్రాండ్ చేస్తావో అంత గ్రాండ్ చేయాలి అరే మా సార్ కూతురు ఫంక్షన్ అంటే ఆ కిక్కే వేరు తెలుసా ఆ కిక్కె గదా నాకు కావాలి నాకు ఇది గదా కావాలి నువ్వు అది సాటిస్ఫై చేయి నేను ఇది సాటిస్ఫై చేస్తాను కావేనా అమ్మ తోడు అమ్మ తోడు నాయకు చూడు మాకు అమ్మ ఆడు చూడు చిన్న చెల్లి ఓనిల ఫంక్షన్ కృష్ణ గారు చేయిస్తున్నారు నువ్వు ఉంటే చాలా బాగుంటుంది నాన్న ఎలాగైనా రావడానికి ట్రై చేయి ఫ్రెండ్స్ దగ్గర కొలీగ్స్ దగ్గర రిలేటివ్స్ అందరి దగ్గర వెతికావన్నా ఎక్కడ దొరకలేదు వాడిని ఎలాగైనా పట్టుకుంటా సరే అన్న బాబా ఏం సంతకాలు పెడుతున్నారండి శివాజీలో రజనీకాంత్ కూడా ఇన్ని సంతకాలు పెట్టిండు సార్ దీని మీద లక్ష రూపాయల చెక్క ఎవరికి రా మెజిషియన్ అండి సార్ హాయ్ గైస్ దిస్ ఇస్ మ్యాజిక్ మంగమ్మ వీడు వాళ్ళకం చూస్తుంటే వెయ్యి చిన్న పండుగ చేసుకునేలా ఉంది వెయ్యి వెయ్యి నూట పదహారులు తీసుకోవడానికి నేను దసరా మామూలు కోసం రాలేదు మ్యాజిక్ మ్యాజిక్ చేయడానికి వచ్చాను అయితే ఇప్పుడే ఇక్కడే ఈ స్పాట్ లో ఏదైనా మాయం చేసి చూపించు అబ్రకద్దబ్రా ఆవకాయ బద్ద అబ్బ్ర కదా బ్రా అబ్బ్ర కదబరా ఆవుకాయ పద్ద ఆవుకాయ పద్ద ఓ పెలేట్ కృష్టి ఇదేమిది చందాలకి వాసన వస్తుంది నీదే నాజా ఏయ్ ఎంతో అందరూ నామెక్కి చూస్తున్నారు ముందు నన్ను చూసుకుని వింట్రా అమ్మా నాదే నాకు ఏదో డౌట్ వేస్తుంది అంత నమ్మశకింగ లేదే మీకు దమ్ముంటే ఉంటే ఇప్పుడే ఇదే స్పాట్లో వీడి చెడ్డి మా ఏం చేయండి ఓకే అబ్బ్ర కద్ద బద్ద ఏంటరా వీడికి చెడ్డీ లేదా ఈ పొట్టవాడికి అసలు మ్యాజిక్ రాదు ఏమి కాదు ఇదేంటి పుట్టి ఎలాస్టిక్ మరి కింద క్లాత్ ఏది ఏది అడుగుతున్నాడు చెప్పరా అవునన్నా పైకిలా కనిపిస్తే ఫ్యాషన్ అన్న అందుకే కింద క్లాత్ కట్ చేసి రింగిలా చాలా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అలా నేను ఏసీపీ కృష్ణ చేతుల్లో ఇరుక్కుపోయాను కాబట్టి డిఆర్ మంగమ్మ ఎలాగైనా సరే ఆ ఏసీపీ చేతుల్లోంచి పెన్ డ్రైవ్ నీ మాయాజాలంతో నా చేతుల్లో పెట్టామంటే ఈ లక్ష రూపాయలు ఎక్స్ట్రా నీ చేతుల్లో పెడతాను ఆ కృష్ణ గాడి దగ్గర వంద కాపీలున్నా వెయ్యి ఉన్నా నేను మాయం చేయగలను బట్ అది నా మ్యాజిక్ వల్ల అవదు హిప్రటైజ్ చేసి తీయాలి ఆ కృష్ణ గాడిని ట్రాన్స్ లోకి మైండ్ కంట్రోల్ లోకి తెచ్చుకుని ఫస్ట్ వాడు పెన్ డ్రైవ్ నుంచి నెక్స్ట్ వాడి కంప్యూటర్ నుంచి ఫైనల్ గా వాడు బ్రెయిన్ నుంచే ఫైల్ డిలీట్ చేస్తాను సూపర్ మంగమ్మ ఇప్పుడు నేనేం చెయ్యాలి నువ్వు ఇచ్చిన ఎక్స్ట్రా చెక్ కి ఓ సున్నా యాడ్ చేసి తప్పకుండా మంగమ్మ తేడా వచ్చిందనుకో రెండు సున్నాలు నేను యాడ్ చేసుకుంటా ఇది ఎలా సాధ్యం లాజిక్ కడగొద్దు ఎంజాయ్ చేయి అమ్మ నాకుండే ఆ కృష్ణగాండి బార్కు తీసుకెళ్లి బొమ్మలా మార్చి పెన్ డ్రైవ్ లాగేస్తా ఓరు మాయలో వస్తా నేను చేస్తా నిన్ను మాయ